అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని మల్కాపురం అనే గ్రామంలో సిద్ధం బహిరంగ సభ జరుగుతోంది. ఇప్పుడు జరుగుతుంది. యాక్చువల్లీ సభ స్టార్ట్ అయింది. ఆఫ్ బీట్ ఆ ఫోటోలు వీడియోలు అన్నీ చూశాను. జగన్మోహన్ రెడ్డి గారు అది జనంలోకి వెళ్ళారు, అంతా చూసా. సో సభ అయితే అద్భుతం, జనం అయితే బీభత్సంగా వచ్చారు. ఎవరైనా సరే సిద్ధం మీటింగ్కి జనం రాలేదు అంటే నమ్మొద్దు, అది ఫేక్. జనం వచ్చారు. వాళ్ళు ఎలా తీసుకురాని, స్కూల్స్ కాలేజీలు సెలవులు ఇచ్చి తీసుకురాని, ప్రైవేట్ బస్సులు, ఆర్టీసీ బస్సులు, స్కూల్ బస్సులు, అన్ని వెహికల్స్ 1600కు పైగా వెహికల్స్ భయపెట్టో బలవంతంగానో బతిమాలో డబ్బులు ఇచ్చో ఇవ్వకుండానో ఎలాగోలాగా జనాల్ని తరలించి తీసుకురాని, ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతున్నప్పటికీ దాన్ని వాయిదా వేసి మరీ, పరీక్షలు రద్దు చేసి వాయిదా వేసి మరీ జనాల్ని తరలించని, ఎలా చేసినా సరే జనాల్ని చూపించడంలో సక్సెస్ అయ్యారు. మొన్న భీమిలి నియోజకవర్గంలో జరిగిన మీటింగ్కి ఎలాగైతే జనం 2.5 నుంచి 3 లక్షల మంది వచ్చారో, ఈరోజు కూడా అదే సంఖ్య, అంతకన్నా ఒక 20-30 వేలు ఎక్కువే వచ్చి ఉంటారు ఈరోజు మీటింగ్కి అయితే. అయితే భీమిలి నియోజకవర్గంలో జరిగిన బహిరంగ సభ జరిగినప్పుడు ఇంత వ్యతిరేక విమర్శలు జరగల, వైసీపీ మీద ఇంత వ్యతిరేకత వాదన రాల. కానీ ఈరోజు ఎందుకు వస్తుంది? ఈరోజు సిద్ధం మీటింగ్కి ముందే ఒక నెగిటివ్ ప్రచారం జరిగింది. ఆ ప్రచారానికి కారణం వైసీపీయే, 100కి 100% ఆ ప్రచారానికి కారణం ఆ పార్టీయే, ఆ పార్టీ పెద్దలే. ఒకటి, అది ప్రభుత్వ కార్యక్రమం కాదు, ఒక పార్టీ కార్యక్రమం. ఒక పార్టీ కార్యక్రమానికి ఇంటర్మీడియట్ పరీక్షలు ఎలా వాయిదా వేస్తారు? అదే తెలుగుదేశం పార్టీ మీటింగ్ పెడుతుందంటే పరీక్షలు వాయిదా వేయమంటే వేస్తారా? ఈ సిద్ధం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న ప్రోగ్రాం కదా, ప్రభుత్వం అఫీషియల్గా నిర్వహిస్తున్న ప్రోగ్రాం కాదు కదా. ప్రభుత్వ ప్రోటోకాల్ లేదు కదా, కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు దానికి వెళ్ళట్లేదు కదా. అది ఓన్లీ ప్రైవేట్ పార్టీ కార్యక్రమం. పార్టీ కార్యక్రమం అయినప్పుడు ఇంటర్మీడియట్ పరీక్షలు, పబ్లిక్ పరీక్షలు వాయిదా వేయకూడదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలా మీటింగ్ పెడితే వాయిదా వేస్తామంటే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. పైగా ఆర్టీసీ బస్సులు వందలాదిగా తిప్పారు. ఏలూరు జిల్లా, ఆ పక్కన కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, రాజమండ్రి ప్రాంతం, ఇక్కడ ఎక్కడా కూడా ఆర్టీసీ బస్సులు జనం ఎక్కుదామంటే లేవంట. బస్సులన్నీ కూడా దాదాపుగా 450 వరకు ఆర్టీసీ బస్సులన్నీ మీటింగ్కి పురమాయించారు. అంత అవసరం ఏముంది? ప్రైవేట్ కాలేజీ బస్సులు, ప్రైవేట్ స్కూల్ బస్సులు, ప్రైవేట్ టూర్ బస్సులు, మొత్తం అన్నీ. అంటే అక్కడ జనాల్ని చూపించాలి. జనాల్ని చూపించడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలు, వక్ర మార్గాలైనా సరే, మంచి మార్గాలైనా వక్ర మార్గాలైనా సరే. సో ఇక్కడ నా అబ్జెక్షన్ ఏంటంటే, దీన్ని ప్రజలు ఏ విధంగా చూస్తారు? జనం వచ్చారు జనం వచ్చారని చంకలు గుద్దుకుంటారు. ఓకే, ఆ జనం ఎలా వచ్చారు? అధికార దర్పాన్ని వాడితే వచ్చారు. అధికార దర్పం, అధికారాన్ని వాడితేనే జనం వచ్చారు. అక్కడ క్లియర్గా అర్థమైపోతుంది.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గత ఏడాది, అంతకుముందు ఏడాది మహానాడు మీటింగులు పెట్టారు. దానికి 3 లక్షలకు పైగా జనం వచ్చారు. అప్పుడు ప్రభుత్వం ఏమీ సహకరించాల. అట్లీస్ట్ ఆర్టీసీ బస్సులు ఇవ్వాలన్నా ఇవ్వాల, ప్రైవేటు ట్రావెల్స్, ప్రైవేట్ స్కూల్స్ బస్సులు ఇవ్వాలన్నా వాళ్ళ చేత ఇవ్వనివ్వాల, వాళ్ళని బెదిరించారు. కానీ ఇప్పుడు అన్ని విధాలా ప్రభుత్వ అధికారాన్ని మొత్తాన్ని వాడుకొని, యంత్రాంగాన్ని మొత్తాన్ని వాడుకొని, ఆ అధికారులతో రివ్యూలు చేసి, ఇదిగో ఈ ఎన్ని బస్సులు వేశారు, ఈ రూట్ ఎన్ని బస్సులు, ఈ రూట్ ఎన్ని బస్సులు అని రివ్యూలు చేసి వాలంటీర్లకి, సచివాలయ సిబ్బందికి టార్గెట్లు ఇచ్చి జనాల్ని తరలించారు. సో అదే ఇక్కడ అబ్జెక్షన్. సో ఈ సిద్ధం సభ సక్సెస్ అయినప్పటికీ దాని ఫలితం మరి ఆ పార్టీకి అందుతుందా లేదా అనేది మనం ఇప్పుడే చెప్పలేం. మొదటిసారి భీమిల్లో జరిగిన సభ సక్సెస్ అయింది, దాని లొసుగులు ఇన్ని బయటకు రాలా. కానీ ఈ మీటింగ్ లొసుగులు, లోపాలు, విమర్శలు ముందే బయటకు వచ్చేసాయి. జాతీయ రహదారిని తవ్వడం, జాతీయ రహదారి పక్కన ఉన్న పంటకాలువ పూర్తి చేయడం, ఈ వ్యవహారాలన్నీ ముందే బయటకు వచ్చాయి. సో ఈ సభ మీటింగ్కి ముందే నెగిటివ్ ప్రచారం మొదలైంది. మీరు ఎంత ఎల్లో మీడియా ప్రచారం అదంతా, కానీ అది వాస్తవం కాదు అనడానికి లేదు, వాస్తవమేగా. అది ఎల్లో మీడియా అవని, ఏ మీడియా అవని, వాస్తవమా కాదా అనేది చూడండి. పంట కాలువ తవ్వారా లేదా? తవ్వారు. హైవే మధ్యలో తవ్వారా లేదా? తవ్వారు. ఇంటర్మీడియట్ పరీక్షలు రద్దు చేశారా లేదా? చేశారు. ఆర్టీసీ బస్సులు తీసుకెళ్లారా లేదా? తీసుకెళ్లారు. సో మరి తప్పే కదా. అధికారాన్ని వాడుకొని పెడుతున్న సభకి 10 లక్షల మంది వస్తే అంటే, 20 లక్షల మంది వస్తే అంటే, 2 లక్షల మంది వస్తే అంటే, దానికి దీనికి తేడా ఉంటుంది. Thank you.